మనం ప్రస్తుతం హన్మకొండలోని నయీంనగర్ బ్రిడ్జి మీద ఉన్నాం. ఇది దాదాపు గంట సేపటి నుంచి రణరంగంగా మారింది. ఎందుకంటే మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ దీనికి సంబంధించి సవాల్ విసిరితే రాజేందర్ రెడ్డి ప్రస్తుత శాసనసభ్యులు దీనికి ప్రతి సవాల్ అన్నారు. కొద్దిసేపట్లో ఒక గంట సేపు వ్యవధిలోనే ఇద్దరు కూడా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అప్పటికే దాస్యం వినయ్ భాస్కర్ దీనికి సంబంధించి అటు శ్మశానం, పెద్దమ్మగడ్డ శ్మశానం గురించి కావచ్చు, నయీంనగర్ బ్రిడ్జి కావచ్చు, కాళోజీ కళాక్షేత్రం కావచ్చు, ఇవన్నీ కూడా వివరించడానికి దాదాపు ఒక గంట సేపు సమయం తీసుకున్నారు. ఈ లోపల విజువల్స్ కానీ లేకపోతే మీడియాతో మాట్లాడుతున్న సమయంలో పోలీసులు అడ్డు చెప్పడం జరిగింది. అప్పటికే కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి బీఆర్ఎస్ కాంగ్రెస్ బాహాబాహి తలబడ్డారు. ఇప్పుడు మనంతా చూస్తున్నాం, ఇటు కాంగ్రెస్ శ్రేణులు తర్వాత బీఆర్ఎస్ శ్రేణులు మోహరించి ఉన్నాయి. చుట్టుపక్కల కూడా పోలీసులు ఇప్పటికీ అడ్డు చేస్తున్నారు. నయీంనగర్ బ్రిడ్జి కరీంనగర్ వరంగల్కు సంబంధించి ప్రధాన రహదారి మీద ఉంది. దాదాపు పెద్ద సంఖ్యలో ఇక్కడ వాహనాలు కూడా వెళ్తుంటాయి. ఇటువంటి పరిస్థితులలో కూడా నయీంనగర్ బ్రిడ్జి మీద దాదాపు ఒక అరగంట సేపటి నుంచి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఉంది. దీనిపై వెంటనే విచారణ జరిపించాలని, తనకైతే తన మీద దాడి చేసిన వాళ్ళను దోషులను శిక్షించాలని, పెద్దమ్మగడ్డ శ్మశాన వాటిక మీద ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళను కూడా శిక్షించాలని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ రోడ్డు మీద బైఠాయించారు. ఇప్పుడే మనం చూస్తున్నాం ఏసీపీ దేవేందర్ రెడ్డి గాని ఇతర పోలీస్ అధికారులంతా కూడా దాస్యం వినయ్ భాస్కర్ ను లేపడానికి కానీ లేదా అదుపులో తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులంతా కూడా, మేయర్ కూడా కొద్దిసేపట్లో ఇక్కడ రానున్నారు. శ్రేణులంతా కూడా ఇక్కడ బైఠాయించి ఉన్నారు.
ఈరోజు రాజేందర్ రెడ్డి గారు సవాలు స్వీకరించి మేము ఏ తీరుగా నిధులు కేటాయించినాం, ఎక్కడ పనులు అయినాయని చెప్పి మేము తీసుకొస్తే మా పైన కాంగ్రెస్ గుండాలతోని మేము ప్రెస్ సాక్షిగా మా పైన దాడి చేసాం, పోలీసు వాళ్ళ సాక్షిగా మా పైన దాడి చేసారు, సిఐలు స్పెషల్ పోలీసు వాళ్ళు ఉన్న కూడా దాడి చేసారు. ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రజా వ్యతిరేక వాదులు నశించాలి. ఈరోజు మేము ఏమన్నాం, ఆయనే సవాల్ ఎందుకు దాడి చేసారు, మా పైన ఎందుకు దాడి చేసారు, మా మహిళల పైన ఎందుకు దాడి చేసారు? ఈరోజు మేము ఉన్న వాస్తవాలు చెప్పినాం. ఎందుకు ఇట్లా నేను కూడా ప్రజాప్రతినిధి ఉన్నా, కానీ ఎక్కడ ప్రతిపక్షాలు
ఏం చేయబోతున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు వినయ్ భాస్కర్ గారు? ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము ఏం డిమాండ్ లేదు, వారు ఇచ్చిన సవాల్కు మేము సమాధానం చెప్పినాం. పెద్దమ్మ గడ్డల శ్మశాన వాటికను కూలగొట్టింది కాబట్టి 48 గంటల్లో ఆ శ్మశాన వాటికను నిర్మాణం చేయాలి, కూలగొట్టిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, ఈ వంకటింకలున్న నాలాను సీదా చేయాలి, ఆ వంకటింకలున్న ఈద్గా దగ్గర ఉన్న మసీదును మరమ్మతు చేయాలి, చిన్న వ్యాపారస్తులు రోడ్డు మీద డబ్బాలు అమ్ముకుంటే తీసేసిండ్రు, బడా బాబులనేమో అక్కడ ఆపిండ్రు. వంకటింకర్ ఉంటుంది అంటే నాలా నీళ్ళు ఎట్లా పోతాయి, వంకటింకర్ పోతాయి. మేము ఇవి ఏదో ప్రెస్ మీట్లో చెప్తుంటే అకారణంగా వచ్చిండ్రు గుండాలు వచ్చి ప్రజాప్రతినిధులు చూడకుండా మా కార్పొరేటర్లు మా మహిళలు ఉన్నారు, నేను కూడా ఒక శాసనసభ్యులు, ఇంత దాడియా మా పైన ఇష్టం విచక్షణ రహితంగా పోలీసులు అండం చూసి కొట్టిండ్రు. మేము ఈ దాడులకు భయపడేటోళ్ళం కాదు.
దాడి జరిగింది. ప్రెస్ మిత్రులు ఏం చేస్తున్నారు? దయచేసి వాస్తవాలను పెట్టండి. ప్రెస్ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవాలు పెట్టండి. వాస్తవాలు వక్రించేది కాదు. చేసిన అభివృద్ధి చెప్పుకోండి.
దాన్ని అరెస్ట్ చేస్తున్న వినయ్ భాస్కర్ గారు, దాడి, అరెస్టు, నిర్బంధం ఎట్లా చూస్తున్నారు దీని అంతా కూడా ఈ ప్రభుత్వంలో?
సమైక్య రాష్ట్రంలో తెలంగాణ వాదుల పైన ఏ తీరుగా దాడి జరిగిందో ఆ తీరుగా మా పైన దాడి జరుగుతున్నది. ఈరోజు మా బీసీ వర్గాల కోసము అధ్యయనానికి వెళ్తే మద్రాసు పోతే మద్రాసు బాబు అంటున్నారు. ఈ రోజు పేదల కోసం పోరాడడం తప్ప, ఈ రోజు గుడిసెవాసుల కోసం పోరాడడం తప్ప.
బ్రిడ్జి కాకుండా ఈ ఉదంతంపై ఏమైనా విచారణ డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా అండి, సిపి గారిని కలుస్తాము, న్యాయ విచారణ చేయాలి. ఈ రోజు నిజంగా ఈయన చిత్తశుద్ధి ఉంటే పెద్దమ్మ గడ్డల దళితుల శ్మశాన వాటికను కట్టియాలి. అక్కడ వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ చేయాలి, నమోదు చేయాలి. అదేవిధంగా నయీంనగర్ మన ఈద్గా దగ్గర మసీదు కుంగిపోయింది, దాన్ని కట్టియాలి.
మీతో పాటు అనేక మంది నాయకులను, కార్యకర్తలు కూడా అదుపులోకి తీసుకున్నారు.
పేదల డబ్బాలు తొలగించొద్దు.
మీతో పాటు చాలా మంది కూడా.